నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు రాపర్తి ప్రసాద్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
తొలి ఏకాదశి చాలా విశేషమైన పర్వదినంగా చెబుతారండి. అసలు ఏంటి విశిష్టత? ఆ రోజున చేయవలసిన చేయకూడని పనులేంటి? ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటిస్తే ఎంతో మంచిది, స్వామి అనుగ్రహం ఉంటుంది. అసలు ఏ దైవారాధన చేయాలి ఆ రోజు వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. మనం తొలి ఏకాదశికి ముక్కోటి ఏకాదశికి సంబంధం ఉంది.
అవును.
ఎలాగనగా ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి లేచి ప్రతి ఒక్కరికి కూడా అభయాన్ని ఇస్తూ ఉంటాడు.
ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి,
ఉత్తర ద్వార దర్శనం ఆ రోజు ఎక్కడా విష్ణాలయాలు ఎక్కడా కూడా ఖాళీ ఉండవు.
ఎంత వైభవంగా ఉంటుంది.
అది మన జాతకరీత్యా కూడా చాలామందికి చెప్పవలసింది ఏమిటంటే, జాతకాల్లో కానీ గ్రహాల్లో కానీ మార్పులు వచ్చేవి ఈ సమయం నుంచి. ఉత్తరాయణం దక్షిణాయనం అంటారు.
ఆహా.
దీనివల్ల మార్పులు అంటే ఈ సమయం నుంచి ఈ సమయం దాకా ఒక రీతిగా నడుస్తుంది, ఈ సమయం నుంచి ఈ సమయం దాకా ఒక ఇదిలో వెళ్తుంది అనేసి ప్రతి ఒక్కరికి చూస్తే కనుక చాలామందికి తెలుసు. కొంతమంది పిల్లలు ఉన్నారనుకోండి, బాగా చిన్నప్పుడు బాగా అలరి చేసిన వాళ్ళు పెద్ద అయ్యాక పెళ్లి చేశాక చాలా కుదుట పడిపోతూ ఉంటారు.
<laughs>
దానికి ఉదాహరణ. అదేవిధంగా చిన్నప్పుడు కుదురుగా ఉన్న వాళ్ళు పెద్ద అయ్యాక బాగా అలరి ఎక్కువగా ఉంటుంది.
అవును.
అలా అది ఎలా అయితే ఉందో మానవుని యొక్క నైజంలో ఏ విధంగా అయితే ఉందో ఇలాగ ఉత్తరాయణం దక్షిణాయనానికి అంత మార్పులు ఉన్నాయి. మీకు ఈ తొలి ఏకాదశి అనగానే ఈ సమయంలో విష్ణుమూర్తి నిద్రావస్థలోకి వెళ్తూ ఉంటాడు.
అందుకే శయన ఏకాదశి అని కూడా అంటారు కదా గురువుగారు.
శయన ఏకాదశి అని, అలాగే విష్ణు యొక్క శయనం, ఆయన విశ్రమించే సమయం. ఇక్కడి నుంచి కూడా ప్రతి ఆలయాన, అంటే ఈ ఆలయమే చెయ్యాలి లేకపోతే ఇక్కడే చెయ్యాలి ఈ పూజలే చెయ్యాలి అన్నది ఏమీ లేకుండా ప్రతి ఆలయంలోనూ కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
చేస్తారు.
శివాలయం కానీ విష్ణాలయం కానీ ఈ ఆలయంలోనే చేయాలి ఈ ఆలయంలో చేయకూడదు అన్నది ఏం లేకుండా ప్రతి ఆలయాల్లోనూ కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇది రైతులకి చాలా విశేషమైన పండుగ. ఏ విధంగా అనగా మనకి ఆషాఢం అనగానే ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే పెళ్ళైన తర్వాత కొత్తగా వచ్చిన దంపతులు ఎవరో కూడా కలిసి ఉండకూడదు.
ఉండొద్దంట.
ఆ అత్తగారు తొక్కిన అరుగు ఈ అత్తగా కోడలు తొక్కకూడదు అని ఒక పూర్వం నుంచి ఒక రూల్ ఉంది.
కోళ్ళు. ఒక గుమ్మం దాటొద్దని అంటారు కదండి. అవును.
ఎందుకంటే వీళ్ళు ఈ ఆషాఢంలో ఆ భార్యాభర్తలు కలవడం వల్ల వాళ్ళకి సంతాన యోగ్యం కలిగే సమయానికి మంచి ఎండాకాలంలో సంతానం కలుగుతుంది. ఆ యొక్క వేడి తట్టుకోలేక, అలాగే దానివల్ల చర్మ వ్యాధులు, అలాగే వివిధ రోగాలు, చాలా రోగాలు ఉన్నాయి. దానివల్ల ఆ సమయం చిత్తకార్తెలో కరెక్ట్గా సమయానికి డెలివరీ అవుతుంది అమ్మాయికి. అందుకని ఈ సమయంలో మంచి వేసవకాలంలో జన్మనిస్తే కనుక చాలా ఇబ్బంది పడతారు అని చెప్పి సైన్స్ పరంగా ఈ విధంగా ఉంది.
ఇబ్బందని.
మనకి రైతుల పరంగా చూసుకుంటే కనుక కరెక్ట్గా వర్షాలు పడే టైము,
అవునండి.
వీడెళ్ళి అత్తారింట్లో కూర్చుంటే ఇంట్లో పని చేసేవాడు ఎవడు ఉండడు, వ్యవసాయ పని చేసేవాడు ఎవడు.
వర్షాకాలం స్టార్ట్. <laughs>
అందువల్ల ఈ రూపంలోనూ ఆ రూపంలోనూ రెండూ కలిసి వస్తాయని చెప్పి ఆషాఢ మాసంలో అత్తారింటికి అబ్బాయి వెళ్ళకూడదు, ఆ అత్తగారు ఉన్న చోట అమ్మాయి ఉండకూడదని చెప్పి ఒక రూల్ పెట్టారు పూర్వం.
వెళ్ళొద్దని పెట్టారు.
అదే ఇప్పటికీ కూడా మనం పాటిస్తూ ఉంటున్నాం. అయితే ఆషాఢ మాసం నుంచి ఇక్కడ వర్షాలు పడుతూ ఉంటాయి. వర్షాలు పడినప్పటి నుంచి కూడా వ్యవసాయదారులు పూర్వం అయితే కనుక ఎడ్లను కట్టి దుక్కు దున్ని వ్యవసాయం మొదలుపెట్టేవారు.
చేసేవారు పద్ధతి.
దీన్నే ఏరువాక అని కూడా అంటూ ఉండేవారు.
అవును.
మనకి రేపు పౌర్ణమి వచ్చేంత వరకు కూడా ఏరువాక పౌర్ణమని ఆ యొక్క నెల రోజులు కూడా ఇక్కడ ఏకాదశి రోజున చాలామంది ఈ యొక్క వ్యవసాయం అనేది పనులు గట్టిగా మొదలు పెడతారు.
అంటే ఈ నెల రోజులు అదే అంటారు.
మొదలు పెట్టడం వల్ల వాళ్ళకి అక్కడి నుంచి తొలి ఏకాదశి రోజున పూజా కార్యక్రమాలు ఆచరించి కొంతమంది విత్తనాలు వేసుకుంటారు. ఆ విత్తనాలు వేయడం వల్ల మంచి సంపద కలుగుతుంది, బాగుంటుంది, వ్యవసాయం బాగుంటుందని ఒక నమ్మకం ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ప్రతి చోట కూడా గ్రామాల్లో చూస్తే కనుక మనకి భజనలు, పూజలు, ఏకాహాలు, సప్తాహం ఇలాగ ప్రతిదీ కూడా ఆచరిస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు కదండి. అవును.
కొన్ని చోట్ల శివాలయాల్లో అయితే కనుక రుద్రాభిషేకాలతో పాటు అభిషేకాలు ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు.
ఆ రోజు.
రాను రాను ఏమవుతుందంటే ఉండే కొలదిను తొలి ఏకాదశి అంటే ఏమిటో కూడా తెలియకుండా చాలామందికి ప్రజలకి అవుతోంది.
నిజం అదైతే. ఎందుకంటారు అసలు?
దీనివల్ల ఉత్తరాయణం అనేది ఏంటో తెలియదు, దక్షిణాయనం అంటే ఏంటో కూడా తెలియకుండా ఉంది చాలామందికి. అది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు నాయన ఈ రోజున తలస్నానం చేసి జాగ్రత్తగా ఒకసారి గుడికి వెళ్ళి రావాలరా అని పిల్లలకి చెప్పడం వల్ల మనం చేసే విధానం తెలుస్తుంది.
అంటే ఆ రోజు ఖచ్చితంగా చేయాల్సిన పని అంటే దేవాలయానికి వెళ్ళాలి.
దేవాలయం కంపల్సరీ వెళ్ళాలి. వెళ్ళి ఎప్పుడైతే ఆచరిస్తారో ఆ యొక్క ఆ రోజున దర్శనం చేసుకుని వాళ్ళ మనసులో ఉన్న కోరిక ఏదైతే అనుకుంటారో, మనం అనుకుంటాం విష్ణుమూర్తి ఇక్కడి నుంచి శయనం అంటే నిద్రలోకి వెళ్ళిపోతాడని చెప్పి. ఆయన నిద్రలోకి జారడం కాదు. అంటే మనం ఏమనుకుంటామంటే ఇదిగో పడుకుంటున్నారు, అదిగో లేస్తున్నాం.
పడుకుంటారని.
మనకి పడుకోవడం లేవడం అనేది, భగవంతుడికి పడుకోవడం లేవడం అనేది ఏమీ లేదు.
ఉండదుగా.
అది ధ్యానంలోకి వెళ్ళడం అనేది అవుతుంది. ధ్యానము అనగానే శివుడు విష్ణువు కూడా రెండు వేరు వేరు కాదని పురాణాల్లో ఎక్కడైనా సరే చెప్తూ ఉంటారు.
అవును.
ఈశ్వరుడు ఎప్పుడూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఉంటారు. విష్ణుమూర్తి ఎప్పుడు కూడా ఈశ్వరుడిని ధ్యానిస్తూ ఉంటాడు.
ధ్యానిస్తారని విన్నాం.
ఆ ధ్యానంలోకి ఆయన వెళ్ళడం, అక్కడి నుంచి కూడా ఇక్కడి నుంచి చూసుకుంటే కనుక ఈశ్వరుడికి మంచి పండగలు, ఏ పండగైనా సరే మొదలు పెట్టాలంటే ఇక్కడి నుంచే. ఆషాఢం వెళ్ళింది, ఆషాఢం వెళ్ళగానే మనకి ఏంటి అంటే శ్రావణ మాసం, వరలక్ష్మీదేవి వ్రతాలు, ఇవి పూజలు, ఆడవాళ్ళందరూ కూడా మంచి ఇదిగా ఉంటారు.
శ్రావణం. అవును.
ఆ తర్వాత చూస్తే కనుక వినాయక చవితి, ఇలాగా తొలి ఏకాదశి నుంచి మొదలయ్యే పండగలన్నీ కూడా విశేషంగా పండుగలు మొదలవుతాయి. మళ్ళీ మనం కార్తీక మాసం దాకా కూడా ఏదోటి ప్రతి నెల కూడా ఏదో పండుగ మనకి కనబడుతూనే ఉంటుంది.
అప్పటి వరకు ఉంటాయి 6 నెలలు ఉండనే ఉంటుంది.
ఇది తొలి ఏకాదశి యొక్క విశిష్టత.
దేవాలయానికి వెళ్ళడం మాత్రం ముఖ్యం.
ఇది మాత్రం మనం తొలి ఏకాదశి రోజుని
ఆ రోజు ఉపవాసం ఉండాలండి, ఎందుకంటే కొంతమంది ఏకాదశి వ్రతాలు అవి చేస్తూ ఉంటారు కదా.
ekadashi vratham చేసేవాళ్ళు ఎవరైనా సరే పూజలు చేసుకుని ఆ తర్వాత ఉదయం నుంచి కూడా చాలామంది ఏంటంటే ఉపవాసం అనగానే ఇంకా కటిక మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉపవాసాలు చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు.
అలా కాకుండా ఎవరైనా సరే ఉపవాసాలు చేస్తే కనుక పళ్ళో పాలో ఏ టీయో కాఫీయో ఇలా తీసుకోపోతే కనుక ఇది వరకు ఉన్న అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇంకోటి ఏమిటయ్యా అంటే కటిక ఉపవాసం చేయమని ఈ దేంట్లోనూ ఏ గ్రంథంలోనూ కూడా తెలియజేయలేదు.
మనకు అలా ఉన్న ఏకాదశి ఒకటే అని చెప్తారు, నిర్జల ఏకాదశి అని, అది ఒకటే ఉంటుంది అంతే.
నిర్జలే. మనకి ఉపవాసం అనేది చాలామంది ఇంకా అయ్యబాబోయ్ ఇంకా ఏవి ముట్టుకోకూడదు, ఏవి తాకూడదు, అలాగే ఉండాలి ఇలాగే ఉండాలని ప్రతి ఒక్కరు నియమాలు ఒకటి చెప్తే దానికి నాలుగు కల్పించి చెప్తున్నారు.
నియమాలు.
అలా కాకుండా శుభ్రంగా హాయిగా ఏ పళ్ళో పాలో తీసుకుని ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి మళ్ళీ సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేసుకుని మళ్ళీ ఏ పళ్ళో పాలో తాగి మొన్నాడు వరకు కూడా ఆ విధంగా చాలామంది చేస్తారు. కొంతమంది చేద్దాం అనుకునే వాళ్ళు కూడా దీన్ని చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం నేర్చుకుని ఆ యొక్క తొలి ఏకాదశి రోజున వాళ్ళు ఆచరిస్తే కనుక వాళ్ళ ఫలితం కూడా అలాగే ఉంటుంది.
6వ తారీఖు వచ్చింది కదండి, ఆదివారం.
6వ తారీఖు ఆదివారం నాడు ఈ యొక్క తొలి ఏకాదశి విశేషంగా ఉందన్నమాట. అందువల్ల ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి చాలా బాగుంటుంది.
మరి మన దేవాలయంలో ఎలా జరుగుతున్నాయి ఆ రోజు?
నాకు తెలుసున్న దేవాలయాల్లో అన్నట్లోనూ కూడా ఉదయం నుంచి అభిషేకాలు, ఆ తర్వాత తెల్లవారుజామున 4 గంటలకల్లా తీస్తారు. అలాగే ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉపవాసాలు ఉంటారు. ఆ అభిషేకం జరిగే సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి అభిషేకాన్ని కళ్ళారా తిలకించి అయిన తర్వాత అక్కడే భజనా కార్యక్రమాలు, ఏకాహం అంటే ఉదయం 5 గంటల నుంచి మర్నాడు ఉదయం 5 గంటల వరకు కూడా భజనా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓ.
ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే కనుక సప్తాహాలు కూడా మేము మొదలుపెట్టాం. సప్తాహం అంటే 7 రోజుల నుంచి ఆ రోజుకి చివరి రోజు అయ్యేలాగా చూసుకుని ఈ యొక్క సప్తాహం మొదలు పెడతామన్నమాట.
7 రోజులు.
మొదలుపెట్టి అలాగే భజనా కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఈశ్వరుని ఎంత ఆరాధిస్తే విష్ణుమూర్తికి అంత ఇష్టం అట.
<laughs>
విష్ణుమూర్తికి ఎంత పూజ చేసుకుంటే అంత శివుడికి ప్రీతి.
శివరేఖంత.
అలాగా మనం ఈ సమయంలో ఏకాదశి సమయంలో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసం ఉండి ఆ స్వామిని దర్శించుకుంటే కనుక అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి.
ఈ విధంగా తొలి ఏకాదశి జరుపుకోవాలంటారు.
ఈ తొలి ఏకాదశి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరిస్తే కనుక చాలా బాగుంటుంది.
చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.